బ్రేకింగ్ చూస్తున్నాం. శ్రీనగర్ నుంచి జమ్మూ కాశ్మీర్ మరోసారి కాల్పుల మోతతో దద్దరిల్లింది. ఎల్ఓసికి దగ్గరగా ఉండే కుప్వారా జిల్లా పంజ్గావ్ ఆర్మీ క్యాంప్పై ఉగ్రవాదులు దాడి చేశారు. ఆత్మాహుతి దాడి జరగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. భీకరంగా జరుగుతున్న ఎదురు కాల్పుల్లో కెప్టెన్ సహా ముగ్గురు జవాన్లు మరణించగా మరో ఐదుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను శ్రీనగర్ తరలించారు. ఇద్దరు టెర్రరిస్టులు కూడా హతమయ్యారు. ఉరీ తర్వాత ఇదే అతిపెద్ద ఉగ్రదాడి అని చెబుతూ ఉన్నారు. ఆర్మీ క్యాంప్పై సూసైడ్ బాంబర్స్ విరుచుకుపడ్డారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. అలాగే ఎదురు కాల్పులు కూడా జరుగుతున్నాయి. టెర్రరిస్టుల కాల్పుల్లో ముగ్గురు జవాన్లు చనిపోయినట్లుగా తెలుస్తోంది. అలాగే ఇద్దరు మిలిటెంట్లు కూడా హతమయ్యారు. ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఉరీ దాడి తర్వాత దీన్ని అతిపెద్ద దాడిగా అభివర్ణిస్తూ ఉన్నారు ఆర్మీ అధికారులు. ఎల్ఓసికి అతి దగ్గరలో ఈ ఘటన చోటు చేసుకుంది.